ఏంటబ్బా సార్, మీరు వచ్చి ఏదో వీడియో తీసుకున్నారు. నువ్వు కనుక్కున్నావా? నువ్వు కనుక్కున్నావా అని అడిగాను.
నా పేరు బాలచెన్నయ్య. నేను రాష్ట్ర దళిత సేన జిల్లా చైర్మన్ని. జాతీయ స్థాయి ఆర్గనైజేషను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క సమస్యల మీద కాంట్రాక్ట్ బేస్లలో కానీ ఉద్యోగులుగా ఈ యొక్క వర్గాలు ఎక్కడైతే ఇబ్బందులు గురవుతున్నారో, నష్టాలు గురవుతున్నారో, హరాస్మెంట్కి గురవుతున్నారో ఆ యొక్క సమస్యల మీద ఈ యొక్క ఆర్గనైజేషను రాష్ట్ర జాతీయ స్థాయిలో పనిచేస్తుంది. ప్రధానంగా నెల్లూరు నగరంలో మూలాపేటలో ఉన్నటువంటి ఈఎస్ఆర్ఎం హై స్కూల్ పక్కన మల్లికార్జునపురం ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్లో అవుట్సోర్సింగ్ సిబ్బంది మరియు పర్మనెంట్ సిబ్బంది, అటు ఆశా వాలంటీర్స్ కావచ్చు, లేదా కంప్యూటర్ అసిస్టెంట్స్ కావచ్చు, లేదా స్టాఫ్ నర్స్ కావచ్చు, ఇంకా అనేక మంది అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చినటువంటి ప్రతిమ అనే ఒక రెడ్డమ్మ ఇక్కడ ఎక్కువగా సామాజిక వర్గాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏక పదంతో అసహ్యమైన మాటలతో వలగరగా బిహేవ్ చేస్తూ, పైపెచ్చు అందులో దళితులు ప్రధానంగా ఉన్నారు. వాళ్ళని ఏమే పోయే ఆ యొక్క సంబోధనలు, ఈ యొక్క వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళ గ్రూపు గ్రూపులలో చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అటువంటి మెసేజ్లు పెట్టి ఆ గ్రూపులలో నుంచి ఎవరైతే ప్రతిమ చేస్తున్నటువంటి అరాచకాలు, ఆమె చేస్తున్నటువంటి దురాగతాల్ని అధికారులకు చెప్తున్నారని ఆవిడ మొత్తం డిలీట్ చేస్తూ వస్తుంది. అక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఎంప్లాయీని హరాస్మెంట్ చేయడం కాకుండా ఈ వల్ల ఎక్కువ మంది వస్తున్నటువంటి రోగులు ఎవరైతే ఉన్నారో ఈ దెబ్బకి రోగుల సంఖ్య పడిపోయింది. పడిపోయినప్పటికీ కూడా ఆమెకి అనుకూలమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ ఆవిడ ద్వారా ముగ్గురు నలుగురు వస్తే ముప్పై నలభై మంది సంఖ్య ఆ యొక్క రిజిస్టర్లో రాసుకోవడం, ఎక్కువ మందులు వస్తున్నాయి. నిజంగా ఆ సెంటర్కి ఈరోజు జీజీహెచ్లో కూడా రానటువంటి మంచి మంచి కంపెనీల యొక్క మందులు కూడా వస్తున్నాయి. నిజమైనటువంటి పేద రోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెందాల్సినవి కూడా చెందనీయకుండా మొత్తం తగలబెట్టడం, అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఆవిడ్ని ప్రశ్నించినటువంటి ఏ ఒక్కరినైనా సరే మా వాళ్ళ సిబ్బందిని మీ అంత చూస్తా, నాకు నేను రెడ్డిని, నాకు వాళ్ళు తెలుసు, ఆ ఎమ్మెల్యే తెలుసు, ఆ మినిస్టర్ తెలుసు అని చెప్పి చాలా అసభ్య పదజాలంతో మాట్లాడుతూ కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పోతుంటే ఈమెకి అడుగులు మడుగులు వత్తలేదని, ఆమె చేస్తున్నటువంటి తప్పుడు విధానాల్ని సపోర్ట్ చేయలేదని ఇబ్బందికరంగా చేస్తుంది. నేను ఆల్రెడీ ఈ యొక్క సిబ్బంది డిఎంఅండ్హెచ్ఓ గారికి, డిపిఎం గారు కూడా తెలియపరిచారు. తదుపరి నేను కూడా పర్సనల్గా మా టీం తోటి డిఎంఅండ్హెచ్ఓ గారికి చెప్పాం, అమ్మా మీ ప్రతిమ ఏదైతే ఆమె కాంట్రాక్ట్ బేస్లో ఉన్నటువంటి డాక్టర్ అమ్మ, అక్కడున్నటువంటి పేద వర్గాలు వైద్యం కోసం వస్తున్నటువంటి వాళ్ళు అవస్థలు పడుతున్నారు, ఆమె ఉండదు, తంబేస్తుంది, వెళ్ళిపోద్ది, మరలా మరుసటి రోజు వస్తే వస్తుంది, ఆమెకు బుద్ధి పుట్టినప్పుడు వచ్చి తంబేసుకొని పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి వాళ్ళ మీద ఎందుకు మీకు ఫిర్యాదులు ఇచ్చినా కూడా డిఎంఅండ్హెచ్ఓ గారు మీరు చర్యలు తీసుకోవడం లేదు? నేనేమైనా మంత్రివర్యులు నిజాయితీపరుడు, గౌరవ ఆరోగ్య శాఖ మాత్యులు, మాకు అత్యంత ఆత్మీయులు సత్యకుమార్ యాదవ్ గారికి ఏమైనా చెప్పమంటారా? లేదా కలెక్టర్ గారు వారికి దృష్టి కూడా తీసుకెళ్ళి దీన్ని ఆవిడ మీద చర్యలు తీసుకునేలాగా మీరు చర్యలు చేపట్టాలి. ఎందుకు ఆ ప్రతిమ కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద, ఆ డాక్టర్ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు? మా దళిత వర్గాల్ని ఏకసభ్య పదజాలంతో అసహ్యమైన మాటలు, నేను చెప్పలేనటువంటి మాటలు ఆ విధంగా కూడా మాట్లాడింది. నేను డైరెక్ట్గా కంప్లైంట్ కూడా ఇమ్మన్నాను. ఎందుకు ఇవ్వ వాళ్ళు ఇవ్వలేదంటే పరువు పోద్దని ఉద్దేశంతో వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉన్నారు. మీరు తక్షణమే చర్యలు కానీ చేపట్టకుండా ఆ హాస్పిటల్లో నుంచి ఆవిడ్ని తొలగించి ఇంకొక సెంటర్కి బదిలీ చేయకపోతే తదుపరి కార్యాచరణ ప్రణాళిక చాలా తీవ్రస్థాయిలో ఉంటుంది. ఇది గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి కూడా నేను తీసుకెళ్తాను. దీనిపైన గౌరవ కలెక్టర్ గారు, ఈ జిల్లాలో చాలా జరుగుతున్నాయి, మీ దృష్టికి కొన్నే వస్తున్నాయి, రానటువంటి మా ప్రజా సంఘాలు అనేక ఆర్గనైజేషన్ దృష్టికి వస్తున్నాయి. మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి. తప్పులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పటిష్టంగా ఆయనకి నిధులు కొరతలు ఉన్నప్పటికి కూడా.
అందరికీ నమస్కారం. మూలాపేటలోని పిహెచ్సి ఏదైతే పేద ప్రజల కోసం ప్రభుత్వం వారు నిర్మించిన పిహెచ్సిలో అక్కడ పనిచేస్తున్న డాక్టర్ ప్రజలు, పేద ప్రజలు ఎవరైతే బాగలేకుండా అక్కడికి వస్తున్నారో వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం, వాళ్ళు మీరేంది ఏ టైంలో వస్తే ఆ టైంలో మిమ్మల్ని చూడాలా, మేము ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోండి అనే మాటలు వాళ్ళతో మాట్లాడడం చాలా బాధాకర విషయం. నేను ఈ వార్డు అధ్యక్షుడిగా, ఈ రెండు డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జిగా ప్రజలు వచ్చి నాకు చెప్పుకున్నారు. నేను ఆ ఒక్క సమస్యని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. డిఎంహెచ్ఓ గారు, మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్లో కూర్చొని ఇవన్నీ మీ దగ్గర మీ దృష్టికి వచ్చేయో తెలియదు, కానీ ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. మీరు కానీ ఆమెని వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కానీ చేయకపోతే మేము మినిస్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరిస్తాం. మాతో ప్రజలు కూడా ఉన్నారు. ప్రజలు చెప్పిన పని చేయడమే వాళ్ళ కర్తవ్యం. వాళ్ళకి జీతం ఎట్లా వస్తుందండి? ప్రజల్ని బాగా చూసుకుంటే వస్తుంది. డాక్టర్లని దేవుళ్ళుగా కొలుస్తారు ప్రజలు. ఆమె ఆమె డాక్టర్ అమ్మా, ఎక్కడా ఆమె? ఈడకొచ్చేసి ప్రజల్ని బాగా చూసుకోవాలే కానీ ఓపీలు రాయకుండా, ఓపీలు దొంగ ఓపీలు రాయిపించి అక్కడున్న వాళ్ళతో ఇవన్నీ చేపడుతుంది. డిఎంహెచ్ఓ గారికి మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆమెని ఇమీడియట్లీగా మా డివిజన్లో మాకు ఆమె వద్దు, ఒక మంచి డాక్టర్ని అక్కడ అపాయింట్ చేయండి. ఇక్కడ కూడా ప్రజలకు అందరూ చాలా ఆనందిస్తారు. చాలా అనేకమైన కంప్లైంట్స్ వచ్చినాయండి. ట్యాబ్లెట్స్ని తీసుకొని పోయి ఇమీడియట్లీగా వేరే షా వేరే డాక్టర్స్కి అమ్ముకోవడం నా దృష్టికి చాలా వచ్చాయి. కానీ నా దగ్గర ప్రూఫ్స్ లేదు కాబట్టి ఇవన్నీ నేను చెప్పడంలే. కానీ నాకు కావాల్సింది మా డివిజన్లో ప్రజలు కానీ ఇతర డివిజన్లో ప్రజలు కానీ వాళ్ళు పేద ప్రజలు, వాళ్ళు కేవలం ఒక డాక్టర్ అమ్మ అక్కడ ఉంది, నర్సు ఉంది అని చెప్పేసి వాళ్ళ ఆశగా అక్కడ పోయి చూపించుకుంటారు. వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోలేరు, అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఇది ప్రభుత్వ ఆసుపత్రి, ఇక్కడ డాక్టర్ ఉన్నారు, నర్సు ఉన్నారు, అక్కడ అట్లాగే మెడికో ఉన్నారు, ఇవన్నీ చెప్పి అనే ఉద్దేశంతో ఆడికి వెళ్తూ ఉంటే వీళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు కసురుకోవడం ఏందని. ఇది ఒకటిసార్లు కాదు, ఇది ఇప్పటికి నాకు ఐదు ఆరు కంప్లైంట్లు వచ్చినాయి ఈ మీద. కానీ ఈరోజు నేను స్పందిస్తున్నా. ఇది నేను మా మినిస్టర్ నారాయణ గారి దృష్టికి తీసుకువెళ్తాను. డిఎంహెచ్ఓ గారు మీరు దయచేసి ఆమెను ఇమీడియట్లీగా ఆమెను ట్రాన్స్ఫర్ చేసి మాకు కొత్త డాక్టర్ని నియమించవలసిందిగా కోరుతున్నా.
అక్కడ సరైన
మీది ఏ ఊరు, ఎక్కడ ఇది చెప్పు ఫస్ట్.
మేము ఉండేది మూలాపేట. నేను అప్పుడప్పుడు హాస్పిటల్ కోసం మందుల కోసం పోతూ ఉంటాను.
ఉండు. ఓ ఆటో
మూలాపేట అప్పుడప్పుడు నేను మందుల కోసం పోతూ ఉంటాను. నేను కళ్ళారు చూశాను మందులు అమ్ముకోవటం. అక్కడ సరిగా డాక్టర్ అమ్మ ఏ టైం పోయినా సరిగా ఉండదు. మనం ఏ టెస్ట్ చేసినా కూడా ఈ టెస్టులు ఆ టెస్టుల కోసం పోయినా అక్కడ ఏమి చేసేవాళ్ళు సరిగా లేరు. కాబట్టి అక్కడ సరైన వసతి కూడా, మందులు వసతి కూడా సరిగా కనిపించడం లేదని మానుకున్నాను.
మీరు ఎప్పుడు పోయినా మందులు ఉండవా?
ఉండవు. అదిగో ఇదిగో అని ఆ కొన్న స్టాఫ్ నర్సులు ఆ కంప్యూటర్ ఎవరో చిన్న చిన్న పిల్లకాయలు పెట్టుకుని ఆ డాక్టర్మ్మ చూసి మందులు ఇవ్వదు, కాగితం రాసి ఇవ్వదు. రెండోది వీళ్ళు ఇక్కడ ఉన్నోళ్ళే వాళ్ళే ఇచ్చేస్తారు. ఆమెకు ఆమెకు సంబంధించిన
డాక్టర్ అమ్మ ఉంటుందా అసలు హాస్పిటల్?
డాక్టర్ అమ్మ ఉండదండి, ఎప్పుడు పోయినా ఉండదు. ఈ మధ్య ఏదో టూ టైమ్స్లో నాకు కనబడింది, ఈ మధ్య అసలు కనపడటం మానేసి అంత తంబేసుకొని.
తమ్మేసుకుని వెళ్ళిపోవడమేనా?
మేడం గారు ఎప్పుడు అప్పుడు చెక్ చేసుకుంటే కదా మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పోలేక కదా గవర్నమెంట్ హాస్పిటల్ వస్తున్నాము. మీరు ఇచ్చేటప్పుడు అంటే ఇక్కడ కాదా మీరు వెళ్ళండి అంటే ఏందని ఏం రెస్పాన్స్ లేదు కదా. ఇప్పుడు అవ ఆడే పడిపోద్ది, దాని ఎవరు రెస్పాన్స్? డాక్టర్ గారు దేనికి వస్తాము? ఒక పేషెంట్ చూపించి చూపించాలి, మంచి జరగాలని కదా. గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది దగ్గర, మన పక్కన ఉంది కదా, ఇక్కడికి వస్తున్నాము. నారాయణ సార్ ఏం చెప్తున్నాడు, ఎక్కడ ఉంటే ఆడ చూపించుకోమని చెప్తున్నాడు. అది మా అన్నయ్య మా అన్నగారు ఉన్నారు కాబట్టి ఆయనకు వచ్చి చెప్పా, ఏందన్నా మన ఏరియాలో ఉండి మన హాస్పిటల్ చూపిపోతే ఎట్లా అని అడిగా ఆయన్ని. అన్నతో నేను మాట్లాడతాను చెప్పాడు. అందుకోసం మీరు వచ్చారు కాబట్టి మీడియా తెలిపిస్తున్నాను.